నమస్తే, మీరు చూస్తున్న అగ్ని న్యూస్, నేను మీ రామకృష్ణ.
మార్కాపురం పట్టణంలోని భగత్ సింగ్ నగర్ కాలనీకి వెళ్లే దారిలో ఓ ప్రైవేట్ కాలేజీ అధ్యాపకుడి ఇంట్లో పట్టపగలే చోరీ జరిగింది. మంగళవారం మధ్యాహ్నం ఎండ వేడిమి భరించలేక సదరు కుటుంబీకులు ఏసీ వేసుకొని ఎంచక్కా ఇంట్లో నిద్రపోతున్న సమయంలో ఓ దొంగ చాలా నైస్గా ఇంటి దగ్గరికి వచ్చారు. గేట్ తీసుకొని లోపల అటు ఇటు చూసి ఎవరు బయటికి రారని నిర్ధారించుకున్నాక బయటనే ఉన్న గ్యాస్ బండను ఎంచక్కా భుజాన వేసుకొని తాఫీగా నడుచుకుంటూ వెళ్ళిపోయాడు. ఇలా మార్కాపురం పట్టణంలోని శివారు ప్రాంతాల్లో పట్టపగలే చోరీలు జరుగుతుండడం ఇటీవల సర్వసాధారణమైంది. గ్యాస్ బండను ఎవరు తీసుకెళ్తారులే అనుకుంటూ చాలామంది ఆరు బయటనే ఉంచడం లేదా వరండాలో ఉంచడంతో ఇలాంటి పరిస్థితులు తరచుగా జరుగుతున్నాయని పోలీసులు తెలుపుతున్నారు. విలువైన వస్తువులు, ప్రజలకు అవసరమైన వస్తువులు బయట కాకుండా ఇంట్లో పెట్టుకోవాలని సూచనలు ఇస్తున్నారు. అయితే చాలామంది ఇక్కడికి ఈ గ్యాస్ సిలిండర్లు ఇలాంటి వాటి కోసమే దొంగలు వస్తారా అని కాస్త నిర్లక్ష్యం వహించడంతో ఇగో ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయి. ఇప్పుడు మనం చూస్తున్నాం, ఆ కుర్రవాడు చుట్టూ పరిసరాలు గమనించి ఎవరు తనను చూడలేదని నిర్ధారించుకున్న తర్వాత ఎంచక్కా గ్యాస్ బండ తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. అయితే ఇదంతా కూడా సీసీ కెమెరాలో బుక్ అయింది. దాంతో అతని ముఖాన్ని కూడా గుర్తించే పరిస్థితి ఏర్పడింది. మార్కాపురం పట్టణంలో ఉండే కరెంట్ ఆఫీస్ దగ్గరలోనే ఇతడు bike servicing point, mechanic point అని చెప్పేసి కొంతమంది తెలియజేస్తున్నారు. మొత్తానికి పోలీసులు వీడియో ఆధారంగా దొంగను పట్టుకునే పనిలో పడ్డారు. గ్యాస్ సిలిండర్ను ఎంచక్కా వేసుకొని భుజాన వెళ్తూ వేసుకొని వెళ్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
Thank you for watching Agni News.